హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు టాపిక్ టాపిక్ వచ్చేసి ఇది అందరికీ తెలుసు కదా, లైజాల్ మీరు ఫ్లోర్ క్లీనర్ వాడుకునేది. మరి ఇది ఫ్లోర్ క్లీనర్ క్లీన్ అవుతుందా అందరు వాడేది? ఇది మన బ్యాక్టీరియాని మొత్తం చర్మం సూక్ష్మ క్రిములు తీసేస్తుందా లేదా? ఈరోజు నేను డెమో చూస్తున్నా చూడండి. ముందుగా రెండు గ్లాసుల వాటర్ తీసుకున్నా. ఇక్కడ నేను ఉజాల తీసుకున్నాం. ఈ వాటర్ని ఏం చేస్తున్నా, మురికి చేస్తా. ఈ మురికిని మనం తీసేస్తుందా లేదా చూపిస్తా. రెండు గ్లాసుల మురికి చేసిన చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఈ మరి ఈ లైజాల్ మురికి తీసేస్తుందా ఈ వాటర్ని? ఒక దాంట్లో వేస్తా చూడండి. చూడండి, వేసిన చూడండి, కర్రీ తీసేసిందా మురికి. ఇప్పుడు మన దగ్గర ఉన్నది అల్ట్రా అల్ట్రా సాఫ్ట్ ఫ్లోర్ క్లీనర్ చూడండి. ఇది కూడా ఒక లిక్విడ్, మన వేస్టేజ్ ఆర్గానిక్ ఇది. చూడండి, తొందరగా క్లీన్ అయిపోయింది. చూడండి, నేను మ్యాజిక్ చేసిందా లేదు కదా. ఈ ఫ్లోర్ క్లీనర్ చూడండి, ఇది ఆర్గానిక్, ఇది మన వేస్టేజ్. అదేమో లైజల్ మనం బయట వాడేది. ఇప్పుడు దానికి దీనికి డిఫరెంట్ చూడండి. చిన్నపిల్లలు తిరుగుతూ అంటారు మన గచ్చు మీద. ఇప్పుడు ఏది బాగుంటుంది, ఇది బాగుంటుంది, అది బాగుంటుంది, ఇదే బాగుంటుంది. చూడండి, క్రీములు మొత్తం తీసేసింది, మురికిని మొత్తం తీసేసింది, తెల్లగా అయిపోయింది. ఈరోజు ఇది అండి ఇదేమో చూడండి అల్ట్రా. ఈ వాటర్ను కూడా మళ్ళీ ఇందులోకి తీసేస్తా చూడండి. దీన్ని కూడా తీసేస్తుందో లేదు చూ చూద్దాం. ఎంత నీట్గా అయిపోయింది చూడండి.
చూడండి, మొత్తం క్లీన్ అయిపోయింది. ఇక్కడ ఏది బెటర్ అంటారు? మన వేస్టేజ్ ఆర్గానిక్ ఇదే బెటర్. నేను కాస్ట్ వచ్చేసి రెండు వందల అరవై ఐదు రూపాయలు, మనకు డిస్కౌంట్ తోటి నూట ఎనభై ఆరు రూపాయలు పడుతుంది. చాలా తక్కువ. ఒక్క నాలుగైదు చుక్కలు వేస్తే సరిపోతుంది లిక్విడ్ మనం కడిగే దాంట్లో. ఇది ఎలా అయితే ఇదైతేనో మూతలు పోయాలి, ఇదైతే ఒక నాలుగైదు చుక్కలు. ఇది మన ఫ్లోర్కి పనిచేస్తుంది, మళ్ళీ మన గ్యాస్ కాడ స్టైల్స్కి పనిచేస్తుంది, పొయ్యి కాడ కడుక్కోవడానికి. మళ్ళీ ఇంకో విధంగా కూడా పనిచేస్తుంది. మన ఎండాకాలం వస్తుంది, కూలర్లో కూడా స్మెల్ రాకుండా ఉండడానికి రోజ్ వాటర్ లెక్కలో పనిచేస్తుంది, స్మెల్ బాగుంటుంది. Okay, thank you, wish well. ఇది ఈరోజు డెమో, అందరూ తీసుకోండి. Thank you నన్ను, thank you.